Hi, hello, welcome back to my YouTube channel ThatTeluguKannada Ammai. ఇంతకుముందు నేను చెప్పాను కదా, నేను నైట్ షిఫ్ట్ ఎంప్లాయీని. నా షిఫ్టింగ్ టైం వచ్చేసి 6:30 to 3:30 morning, sorry evening. Day షిఫ్ట్కి వెళ్ళాలని చాలా కోరిక ఉంది, అందుకే మార్నింగ్ అని వచ్చేసింది, సారీ. ఎనీవేస్, ఇది వీడియో మోటివ్ ఏంటంటే, యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు అసలు ఈవినింగ్ మేము లేవడము, ఇంట్లో పనులు చేసుకొని హడావిడిగా మళ్ళీ మా ఆఫీస్లో మాకు డిన్నర్ అయితే ఇవ్వరు, నేనే డిన్నర్ ప్రిపేర్ చేసుకొని బాక్స్కి తీసుకెళ్ళాలి. నాకు అన్ని పనులు చేసుకొని ఇంట్లో, అది కాకుండా నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇంట్లో మరీ పూజ చేయకుండా ఎలా వెళ్తాం కాబట్టి పూజ చేసి నేను వెళ్ళేసరికి నాకు లేట్ అయిపోతుంది. అందుకోసమని ఇక్కడ నాకు బాక్స్ కోసమని డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది మనలాంటి లేడీస్కి, ఎస్పెషల్లీ లేడీస్కి ఉపయోగపడుతుందని చూపిస్తున్నా. మనలాంటి లేడీస్కి ఈ మిక్సీ అనేది నిజంగా గిఫ్టెడ్, సెల్ఫ్ గిఫ్టెడ్. ఎందుకంటే ఈ foodprocessor ఉంది కదా, దీంట్లో మనకి ఎంత త్వరగా పని అయిపోతుందంటే, నేను ఇక్కడ పూరి కోసం పిండి కలుపుతున్నాను అనమాట. మీరు చూసారు కదా, ఇది foodprocessor, ఇది ప్రీతి జోడియాక్ది 750 వాట్స్ది. లిటరలీ సెకండ్స్లో, అదే నేను ఇంతకుముందు, నేను ఇది కొనకముందు నేను చేతిలోనే చేసేదాన్నండి. నిజంగా చేతిలోనే చేసేటప్పుడు నాకు చెయ్యి అంతా ఎంత పెయిన్ వచ్చేదంటే, ఆ పిసిగి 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 పిండిని అసలు చాలా పెయిన్ వచ్చేది నాకు. అలా అది ఇప్పుడు నాకు సెకండ్లో పని అయిపోతుంది పిండి అనేది. నిజంగా నాకు ఎంత టైం సేవ్ అయిందంటే, నేను పూరి చేసుకొని పిండంతా, ప్లస్ దీంట్లో పిండి కూడా చాలా మెత్తగా, చాలా అసలు చాలా చాలా బాగా వర్క్ అవుతుందండి. దీంట్లో ఇంకా వెజిటేబుల్స్ చాప్ చేసుకోవడం కానీ, స్లైస్ చేసుకోవడం కానీ ఇంకా చాలా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా మీలో చాలామంది షార్ట్స్ అయితే బాగానే క్లిక్ అవుతున్నాయి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. <laughs> మాలాంటి చిన్న చిన్న అప్కమింగ్ యూట్యూబర్స్ ఉంటారు కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాలాంటి వాళ్ళకి కొంచెం సజెస్ట్ చేస్తే, ఇలా చేయండి అలా చేస్తే చేయండి అంటే మాకు కూడా కొంచెం మోటివ్ అనేది వస్తుందన్నమాట, ఏంటి నెక్స్ట్ వీడియో ఏం చేయాలి అన్నట్టు. అందుకోసమనే రిక్వెస్టింగ్ అడుగుతున్నాం, please subscribe to my channel and make sure మీ ఒక్క లైక్ కొట్టడానికి ట్రై చేయండి, <laughs> అది మీ ఇష్టం. Anyways, thank you so much.